జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా ఈనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు, గుండె నిండా దమ్మున్నోడు కొండనైనాటి కొడుతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు బీబీనగర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు పండుగ వాతావరణం జరుపుకోవడం జరిగింది. ఆనాడు కామారెడ్డి సభలో రాహుల్ గాంధీ బీసీలకు నలభై రెండు శాతం సంస్థాగత ఎన్నికలలో ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినారు. చెప్పిన విధంగానే మనకు బీసీలకు రాజ్యాంగం ప్రకారము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఆనాడు అన్నమాట నిలబెట్టుకున్నారు. దానికి తోడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా, మరి అనిల్ కుమార్ రెడ్డి కానీ మంత్రివర్గం కానీ అందరూ కూడా ఈ రిజర్వేషన్ ప్రక్రియలో మొన్న పది తారీఖు రోజు కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా మనకు ఆరు గ్యారంటీల పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. ఆ ఇచ్చిన హామీ ప్రకారం ఒక్కొక్కటిగా కూడా ఫ్రీ బస్ అయితేనేమిది, కరెంట్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు అయితేనేమి, రాజీవ్ యువ వికాసం అయితే అన్ని రకాల పథకాలను ప్రజలలోకి తీసుకుపోతున్న ఏకైక ప్రభుత్వం అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఆనాడు ఇందిరాగాంధీ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. అదే అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం ముఖ్యమంత్రి అయినాక కూడా మనకు ఖచ్చితంగా మన బీబీనగర్ టౌన్కు నూట ఐదు ఫస్ట్ విడతలో కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. దాదాపుగా యాభై అరవై ఇండ్లు కూడా ముగ్గు వేయడం జరిగింది. అది చివరి దశకు కూడా చేరుకున్నాయి. మీకు నెల అయితే కూడా అవి కూడా అయిపోతాయి. ఇంకా కూడా ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళు కానీ రాజీవ్ వికాస్ కూడా ఎవరు రాని వాళ్ళు కానీ ఇంకేమైనా పథకాలు ఉంటే కూడా మేము ప్రజలకు చేరువగా పనిచేస్తూ బీబీనగర్ టౌన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, కార్యకర్తల కోసం మేము కష్టపడతామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీబీనగర్ కాంగ్రెస్ పార్టీకి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
బీబీనగర్ కాంగ్రెస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్ గురించి పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మా బీబీనగర్ గ్రామం నుండి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రముఖులు, పెద్దలు అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని ప్రతి ఒక్కటి రోజు రోజుగా నెరవేర్చుకుంటూ పోతుందని తెలియజేయడంలో ఎటువంటి అతిథి లేదు. ఈ రోజు బీబీనగర్ పట్టణంలో పెద్ద ఎత్తున పండుగ వాతావరణం ఉంది. దానికి ముఖ్య కారణం బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఆ రోజు చెప్పినటువంటి రిజర్వేషన్లు ఈరోజు మనము రేపొద్దున వచ్చే స్థానిక సంస్థలలో ప్రతి ఒక్కరికి బీసీలకు అవకాశం దొరకాలన్న ఉద్దేశంతో ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పిన ప్రతి మాటని కొల్లుపోకుండా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వము నెరవేర్చిన దాంట్లో ప్రతి ఒక్కటి చెప్పిందే కాకుండా చెప్పని కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతి పేదవారి కుటుంబంలో ఈరోజు సన్నబియ్యం ఏంటి, సన్నబియ్యం ప్రతి ఒక్కరి ఇళ్లలో సన్నబియ్యం వస్తుంది. పదేళ్ల కాలం నుంచి రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోలేదు. పదేళ్ల నుంచి ఒక ఎంతో మంది పెళ్లిళ్ళు జరిగినాయి, పిల్లలు పుట్టిరు, పదే పదేళ్ల పిల్లగాలు అయ్యారు, రేషన్ కార్డు వచ్చింది లేదు, యాడింగ్ లేదు. ఈ పద్నాలుగో తారీఖు రోజు రేషన్ కార్డులు కూడా, కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరుకి శ్రీకారం చుట్టారు. ప్రతి పేదవారికి రేషన్ కార్డు వస్తుంది. అదేవిధంగా ప్రతి కుటుంబంలో యాడింగ్ ప్రక్రియ కూడా ఆల్రెడీ జరిగిపోయింది. ప్రతి కుటుంబంలో ముగ్గురు నలుగురు పిల్ల పెద్దవాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద రేషన్ కార్డు ఉండి పిల్లలకు భార్యలకు రేషన్ కార్డులో స్థానం లేకుండా ఉండి అట్లాంటివి కూడా యాడింగ్ ప్రక్రియ కూడా ప్రతి ఒక్కరు జరిగిపోయింది. ప్రతి ప్రోగ్రాం చెప్పుకుంటూ చేసుకుంటూ పోతా ఉన్నాం. బీబీనగర్ ప్రజలందరూ గమనించాలి. రేపు పొద్దున వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎవరికి అవకాశం వచ్చి ఏది వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ నిలబడి కాంగ్రెస్ పార్టీని ముందుండి గెలిపించాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ శాఖ అధ్యక్షుడికి నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, అక్కడ ఉన్న మంత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కారణం ఏంటంటే గతంలో ఇరవై ఏడు ఉన్న రిజర్వేషన్ శాతము ఇప్పుడు నలభై రెండు శాతాన్ని పెంచడం కూడా భారతదేశ చరిత్రలో ఇది ఒక పెద్ద గొప్ప నిర్ణయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి వాళ్ళ ఏ క్యాబినెట్ వాళ్ళ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రాబోయే స్థానిక ఎలక్షన్స్లో బీబీనగర్ మండలంలోని అన్ని గ్రా ముప్పై ఆరు గ్రామ పంచాయతీలో కనీసం పదిహేను పదహారు సీట్లు కూడా ఇవాళ బీసీ వర్గాలకే చెందుతాయని చెప్పి కూడా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ సందర్భంగా మా ఓలియా సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై.